అండి, నా పేరు రాజు, ఆదివాసీ సేన అల్లూరి సీతారామరాజు జిల్లా కన్వీనర్ని. ఇప్పుడు మనం ప్రస్తుతం పాడేరు డిగ్రీ కాలేజ్ దగ్గరలో ఉన్న ఒక సైట్లో ఉన్నాము. 4 రోజుల క్రితం ఈ యొక్క సైట్ ఒక ఆదివాసీ బిడ్డది. సుమారు 50 సెంట్లు స్థలం ఈ గిరిజన బిడ్డకు ప్రభుత్వం కేటాయించి ఉంది. దాని యొక్క పొజిషన్ సర్టిఫికేట్ ఇది. మరి పొజిషన్ సర్టిఫికేట్ ప్రభుత్వం వారే ఇచ్చి వాళ్ళే కూల్చేస్తే ఎట్లాగా? ఇది ఎంతవరకు న్యాయమని నేను ప్రభుత్వాన్ని మరియు పాడేరు తహసీల్దార్ వారికి, పాడేరు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ వారికి, అలాగే అల్లూరి జిల్లా ఉన్నతాధికారులకు సూటిగా ప్రశ్నిస్తున్నాను. పాడేరులో రోడ్డు పక్కన చాలా పెద్ద పెద్ద భవంతులు బినామీ పేర్లతో ప్రభుత్వ భూములు కబ్జాలు చేసి మరి కడితే ఈ ఉన్నత అధికారులకు కళ్ళు కనిపించడం లేదా? ఒకవేళ నిజంగా మీకు కళ్ళు కనిపించకపోతే కళ్ళద్దాలు పెట్టుకొని చూస్తే ఆ యొక్క పెద్ద పెద్ద భవంతులు మీకు కనిపిస్తాయని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అలాగే గతంలో చింతల వీధిలో కూడా దాదాపు 15-16 మందికి తక్షణమే ఆ యొక్క భవంతులు కూల్చేస్తామని నోటీసులు ఇచ్చారు. ఈ వాటి వరకు ఒక్క భవంతి అయినా మీరు కూల్చగలిగారా? ఎందుకంటే అక్కడి నుంచి పెద్ద ఎత్తున డబ్బులు ఉన్నతాధికారులకు వెళ్ళిందని ఒక ప్రచారం ఉంది. ఈ ప్రచారం ఎంతవరకు నిజమనేది మాకు తెలియదు, కానీ ప్రచారం మాత్రం ఉంది. అలాగే ఈ యొక్క గిరిజన బిడ్డకు తక్షణమే ప్రభుత్వం స్పందించి నూతన గృహం మంజూరు చేసి ఇల్లు కట్టించి ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ప్రభుత్వానికి పోరాటం చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం. అలాగే పాడేరు ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపాల్ గారు, మీకు ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాను, ఇదే ఇల్లు మేము ఆదివాసులు వచ్చి కూల్చేస్తే మీకు ఎట్లా ఉంటుంది? ఆ బాధ మీకు తెలుస్తుంది. ఒక ఆదివాసీ నిరుపేద బిడ్డ ఇల్లు కూల్చడానికి మీకు ఎంత ధైర్యం వచ్చింది? మీరు డబ్బులు ఇవ్వలేరనే కదా, మీరు మేనేజ్ చేయలేరనే కదా మీ ధైర్యం. వీళ్ళకి ఆదివాసీ ప్రజా సంఘాలు ఉన్నాం, మేమున్నాం, ఆదివాసీ సమాజం అంతా మేము మద్దతున్నాం. మీ ఆటలు సాగదు. ఇంత భవంతులు కనిపిస్తున్నాయి ఈ చుట్టుపక్కల, ఒక్క ఇళ్ళను కూల్చగలేరా? కూల్చగల సత్తా మీకుందా అని ప్రిన్సిపాల్కి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. గతంలో అనేక మంది ప్రిన్సిపాల్ ఇక్కడ పనిచేస్తారు, ఎవరి ఆదివాసీ జోలికి రాలేదే, వారు ఒక మానవత్వ దృక్పథంతో రాలేదు, అర్థం చేసుకున్నారు. ఇక్కడ ప్రిన్సిపాల్ కూడా ఒక ట్రైబే కదా, ఒక ట్రైబల్ బాధలు మీకు తెలియదా? రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు, రోజు కూలీ చేస్తే కానీ మనకు ఒక పూట గడవదు. అలాంటిది కష్టపడి కూలీనాలు చేసుకొని ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు కట్టుకుంటే మీకేం నొప్పి అయిందని ప్రిన్సిపాల్ గారు మీకు సూటిగా ప్రశ్నిస్తున్నాను. మీకేమన్నా నొప్పి వచ్చిందా? సలిపి వచ్చిందా?
ఎందుకు కూల్చారు మీరు? మీరు సమాధానం చెప్పాలి. ఆదివాసీ సమాజానికి అంతా మీరు సమాధానం చెప్పాలి. ఒక ట్రైబల్ అయి ఉండి ట్రైబల్కి ద్రోహం చేయడానికి మీకు సిగ్గుగా లేదా అని ఈ సందర్భంగా మీకు సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఇకపైన ఏ ఆదివాసీ జోలికి వచ్చిన ఖబర్దార్ ప్రిన్సిపాల్, మీకు సరైన గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నాము. మీకు న్యాయస్థానాల వరకు లాక్కొచ్చే పరిస్థితి తీసుకొస్తామని ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాను. అలాగే పాడేరు తహసీల్దార్ గారికి నేను కూడా ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాను. పాడేరు బజార్లో కానీ, సినిమాల సెంటర్లో కానీ బినామీ పేర్లతో పెద్ద పెద్ద లాడ్జీలు, హోటళ్ళు విచ్చలవిడిగా కడుతున్నారు. ఒక్క భవనమైన ఆపగలిగారా? ఆపగలిగే సత్తా మీకుందా అని నేను తహసీల్దార్ వారికి సూటిగా ప్రశ్నిస్తున్నాను. అలాగే పెద్ద ఎత్తున చింతల వీధిలో కూడా మీరు నోటీసులు జారీ చేశారు. ఆ నోటీసులు ఇచ్చారు, మర్చిపోయారు. అది కూడా తక్షణమే మీరు కూల్చాలి. లేకపోతే మీకు కూడా కోర్టుల వరకు తీసుకొచ్చి న్యాయం చేసే దిశగా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
సేవ్ చేసి, సేవ్ చేసుకో, సేవ్ చేయలేదు.